Tollywood singer Mangli birthday వేడుక దుమారంగా మారిన సంగతి తెలిసిందే. చేవెళ్లలోని ఓ ఫామ్హౌస్లో మంగ్లీ పుట్టినరోజు వేడుకలు జరగ్గా ఆ పార్టీకి మొత్తం యాభై మంది హాజరయ్యారు. పోలీసులు ఫామ్హౌస్పై దాడి చేసి అనుమతి లేకుండా విదేశీ లిక్కర్ సప్లై చేశారని కేసు నమోదు చేశారు. అంతేకాకుండా పార్టీలో పాల్గొన్న ఓ వ్యక్తి గంజాయి తీసుకున్నట్టు నిర్ధారించారు. ఈ పార్టీలో మంగ్లీ స్నేహితులతో పాటు కొందరు సెలబ్రిటీలు కూడా ఉన్నారు. నటి దివి కూడా బర్త్డే పార్టీకి హాజరయ్యారు. దీంతో దివి ఫోటోలు మీడియాలో వస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఆమె బర్త్డే పార్టీపై స్పందించారు. మంగ్లీ తన స్నేహితురాలు అని, ఆమె మంచిది అని అన్నారు. మంగ్లీ పిలవడంతోనే పార్టీకి వెళ్లానని చెప్పారు. స్నేహితురాలి బర్త్డే పార్టీ అని వెళ్తే అక్కడ తప్పు చేసినట్టు కాదని అన్నారు. తాను ఎంతో కష్టపడి పైకి వచ్చానని, ఫోటోలు తీస్తే తన కెరీర్ పాడవుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. బర్త్డే పార్టీకి వెళ్లినంత మాత్రాన అక్కడ జరిగిన తప్పులకు కారణం కాదు కదా అని వ్యాఖ్యానించారు. తన ఫోటోలను ఈ కేసుకు సంబంధించి వేయకూడదని దివి కోరారు.